కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో బేడ బుడగ జంగాలకు గత 6 నెలల నుండి కుల పత్రాలను ప్రభుత్వం నుండి జారీ చేయాలని స్థానిక ఎంఆర్ఓ ఆర్డీఓలకు విజ్ఞప్తి చేసినా వారు స్పందించలేదని తెలియచేస్తూ ఇట్టి విషయాన్ని మంగళవారం కరీంనగర్ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పరిస్థితిని వివరించగా వారు సానుకూలంగా స్పందించారని తెలియచేస్తూ, అలాగే హుజురాబాద్ పట్టణములో మరియు రామడుగు మండలంలోని గోపాలరావుపేటలో బేడ బుడగ జంగాల కోసం శ్మశాన వాటిక నిర్మాణం కోసం గతంలో 9 లక్షల రూపాయలతో పాటుగా 3 ఎకరాల భూమి మంజూరయ్యాయని తెలియచేస్తూ, ప్రస్తుతం వాటి నిర్మాణం కోసం అనుమతులను మంజూరు చేస్తూ నిలిచిపోయిన పనులను పూర్తి చేయాలని విజ్ఞప్తి చేయగా కలెక్టర్ వెంటనే సానుకూలంగా స్పందించి తప్పకుండా ప్రభుత్వం నుండి తనవంతుగా సహకరిస్తానని హామీ ఇవ్వటం జరిగిందని తెలంగాణ రాష్ట్ర బేడ బుడగ జంగాల జనసంఘం అధ్యక్షులు సిరిపాటి వేణు తెలియచేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన తోపాటుగా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మరియు మండల నాయకులతో పాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.
6 నెలలుగా కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో కుల సర్టిఫికెట్ విషయంలో ఎంఆర్ఓ గారు నానా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఈరోజు గతంలో కూడా ఎస్సీ కమిషన్ దృష్టికి, బీసీ కమిషన్ దృష్టికి, ఆ తర్వాత కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈరోజు మాత్రం గురుకులాలలో, ఆ తర్వాత స్కూళ్ళల్లో కూడా ఎంతో ఇంపార్టెంట్ సమయం ఇది. కాబట్టి ఈరోజు కూడా చివరిసారిగా కలెక్టర్ గారిని కలిసి రామడుగు మండలం కుల సర్టిఫికెట్ విషయంలో తక్షణమే మంజూరు చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే మేము మంజూరు చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మన బేడబుడగ జంగం జనసంఘం రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హుజురాబాదు శ్మశాన వాటిక విషయంలో గతంలో 9 లక్షల రూపాయలు మంజూరయ్యాయి. వాటికి స్థలము కొరకు ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి కలిస్తే వారు సర్వే చేసి 2331, 2332 సర్వే నంబరు భూమిలో గత 4 ఎకరాల భూమి ఉందని వారు చెప్పడం జరిగింది. అదే ఆ విషయం కూడా ఈరోజు కలెక్టర్ మేడం దృష్టికి కూడా తీసుకొచ్చినాం. అదేవిధంగా గోపాలరావుపేట శ్మశాన వాటిక విషయంలో కూడా వారు సానుకూలంగా స్పందించారు. సానుకూలంగా స్పందించినందుకు కలెక్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకుల అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.